Praise the lord, హల్లెలూయా. అందరు బాగున్నారు కదా? మరొకసారి మన ప్రభు పేట మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి ఉదయకాలంలో మరి ఆదరణ గడియ అనేటువంటి దైవ కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించడానికి దేవుడి చిన్న కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మీ బిడ్డను దేవుడు దీవించునుగాక. రండి దేవుని యొక్క వాక్యం విందాం. ఈరోజు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు బయలుపరిచిన అంశం ఏంటంటే, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం, నేను నీ గుడారంలో నివసించెదను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నీ గుడారములో నివసించెదను. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం నాలుగవ వచ్చిన మాట ఏంటంటే, యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ ప్రతి కుటుంబంతో దేవుడు మాట్లాడుతున్నాడు. బోధిస్తున్న నాతో కూడా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మన గుడారాల్లో దేవుడు నివాసం చేయాలనుకుంటున్నాడు. ఈ రోజున దేవుడు మన గుడారంలో నివాసం ఉండి మనం మాట్లాడుకునే మాటలు విని అనేకమైన కార్యాలు చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజున మన గుడారంలో నివసించడానికి దేవుడు చాలా ఆసక్తి కలిగి ఉన్నాడు. మన గుడారంలో నివసించాలని దేవుడు దేవుడు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను మీ గుడారంలో నివాసం చేస్తా. ఎవరి గుడారంలో నివాసం చేస్తాడు? ఆయన నివసించవలసిన గుడారం ఎలా ఉండాలి? ఎలా ఉంటే దేవుడు మన గుడారం దేవుడికి ఎలా కనబడితే దేవుడు మన గుడారం నివాసం చేస్తాడో చాలా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. చాలామంది దేవుడు అనుకునే మాట ఏంటిదంటే, మాది మంచి డాబా కనుక దేవుడు మా ఇంట్లో నివాసం చేస్తాడు అనుకుంటారు. కొంతమంది అనుకుంటారు, మాది ప్యాలెస్ కనుక మా గుడారం దేవుడు నివాసం చేస్తా అనుకుంటారు. కొంతమంది అనుకుంటారు, మాది పూరీలు కనుక దేవుడు మా ఇంట్లో నివాసం చేస్తాడా అనుకుంటారు. నేను మాట చెప్పనా, దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది, దేవుడు ఏ గుడారంలో నివాసం చేయటానికి ఇష్టమే ఆయనకి, ఏ గుడారంలో సేద చేయటం కూడా ఇష్టమే. అయితే మన గుడారం ఎలా ఉండాలి? ఎలా ఉంటే మన గుడారం ఎలా దేవుడికి కనబడితే మన గుడారంలో ఆయన నివసిస్తాడు. దేవుని మీరు గమనించండి, ఎలాంటి గుడారంలాగా ఉండాలని చెప్పనా? ఈరోజు ఇన్ని సంవత్సరంలో దేవుని మందిరానికి వస్తున్న నీ గుడారము దేవుడికి ఇష్టమైన గుడారంగా ఉందా లేదా? దేవుడు నివాసం చేసే గుడారంగా ఉందా లేదా? ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఒక మూడు గుడారాలు చూపిస్తా. మన హృదయం అనేది గుడారం కనుక ఎలా ఉంటే దేవుడు ఖచ్చితంగా మన గుడారంలో దేవుడు నివాసం చేయునుగాక. గుడారం అంటే అర్థం ఏంటంటే హృదయం అనుకోవచ్చు, లేకపోతే ఇల్లు అని కూడా అనుకోవచ్చు. హృదయం అనే గుడారం, ఇల్లు అనే గుడారం ఎలా ఉండాలి? హృదయం అనే గుడారం, ఇల్లు అనే గుడారంలో దేవుడు నివాసం చేయాలంటే ఒకటి మన గుడారాలు ఎలా ఉండాలో ఒక మూడు విషయాలు చెప్తాను. అపోస్తల కార్యాల గ్రంథం ఏడవ అధ్యాయం నలభై నాలుగు వచ్చిన మాట ఏంటంటే, నీ గుడారము సాక్ష్యము కలిగిన గుడారముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున మన గుడారంలో దేవుడు నివాసం చేయాలంటే, హృదయం అనే గుడారంలో, మన ఇల్లు అనే గుడారం దేవుడు నివాసం చేయాలంటే మన ఇంటికి మన హృదయానికి ఒక సాక్షి ఉండాలి. ఏ హృదయం అయితే సాక్ష్యం కలిగి ఉంటుందో, ఏ గుడారము సాక్ష్యం కలిగి ఉంటుందో ఆ గృహ గుడారములో దేవుడు నివాసం చేయనుగాక. ఈరోజు దేవుని బిడ్డ గమనించండి, నీ గుడారానికి ఒక సాక్ష్యం ఉందా?
సువాసనగా ఉందా లేదో పరిశీలన చేసుకో. నీ ఇల్లు గుడారంగా దేవుడు కనబడితే దేవుడు నివాసం చేస్తాడు. రెండవది, మన గుడారం ఎలా ఉండాలంటే సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచ్చిన మాట ఏంటంటే, యథార్థవంతుల గుడారంలో దేవుడు నివాసం చేయనుగాక. సామెతలు పద్నాలుగు పదకొండులో దేవుడు చెప్పిన మాట, యథార్థవంతుల గుడారంలో దేవుడు నివాసం చేస్తాడు. ఈ రోజున నీ ఇంట్లో ఉంటున్న మీరు, నీ హృదయం, నీ ఇల్లు దేవుడి ఎదుట యథార్థతగా ఉందా, లేకపోతే కుళ్ళు బట్టి కంపు కొట్టు ఉందా? ఈరోజు దేవుడు ఏ ఇంట్లో పడితే నివాసం చేయడు కదా. యథార్థవంతులు ఎవరైతే ఉంటారో వారి కూడా దేవుడు నివాసం చేయను గాక. ఆఖరి ఇంకో మాట చెప్పిన, మన ఇల్లు ఎలా ఉండాలంటే పరమగీతాల గ్రంథం మొదటి అధ్యాయం ఐదవ వచ్చిన మాట, కేదారు గుడారంలో మన గుడారం ఉంటే దేవుడు ఖచ్చితంగా నివాసం చేస్తాడు. కేదారు అంటే ఆయన విశ్రమించే స్థలం, నివాసం చేసే స్థలముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కేదారు గుడారంలాగా, యథార్థవంతుల గుడారములాగా, అలాగే సాక్ష్యం కలిగిన గుడారంలాగా ఉంటే నీ గుడారం నివసిస్తాడు, నీ గుడారం వెలిగించబడుతుంది, నీ గుడారం దీవించబడుతుంది, నీ గుడారం చుట్టూ ఎప్పుడు దేవుని కంచి ఉంటుంది. ఈ గుడారాల్లో ఉందాం, దేవుడు నివసించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీ కొందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడారు, నీ గుడారం నేను నివసిస్తానన్న ప్రభా, ఎలాంటి మా గుడారాలు ఎలా ఉండాలో మీరు మాట్లాడారు. సాక్ష్యం కలిగిన గుడారం, యథార్థవంతుల గుడారం, కేదారు గుడారంలో ఉండాలన్నావు. అలాంటి అనుభవంలో ఉండి ప్రతి ఒక్కరూ జీవితంలో ప్రతి గుడారం మీరు నివసించి గొప్ప కార్యాలు జరిగించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభుపేట మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రభుపేట మరొకసారి ఈ ఆదరణ గడి అనేటువంటి వాక్యాన్ని దైవ కార్యక్రమం మీ అందరికీ ఒక విజ్ఞప్తి అండి. దేవుని బిడ్డలారా గమనించండి. ప్రతి సంవత్సరము మరి మాకు మహిమా చర్చి మినిస్ట్రీ ఆగిరిపల్లిలో దేవుడు సంవత్సరం అంతా కాపాడిన సందర్భంగా ప్రతి సంవత్సరం నాలుగు రాత్రులు ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేస్తాం. అలాగే ఈ సంవత్సరం కూడా అక్టోబర్ నెల ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో దేవుడు మా పరిచయాన్ని ప్రేమించి నాలుగు రాత్రులు ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు రాత్రులు అంటే పగటికాలం ఉండదు. అభిషేకించబడిన దైవజనులు నాలుగు రోజులు వస్తారు. గొప్ప ఆరాధన జరుగుద్ది. ప్రార్థన విజ్ఞాపనలు మీకు మీరు ఉంటే తెలియజేయండి. వారి కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా కోరిక ఏంటంటే మీరందరూ కూడా చక్కగా ఈ ఉపవాస ప్రార్థనలు పాటు పార్టిసిపేట్ చేయండి. అవకాశం ఉంటే రండి, లేదంటే దేవుని యొక్క వాక్యం లైవ్లో వస్తుంది, లైవ్లో వీక్షించండి, ప్రార్థన చేయండి, అనేకం తెలియపరచండి, మీ ప్రార్థన మాకు తెలియపరచండి. గొప్ప ఉద్యోగం కలిగి ఆరాధన జరుగుద్ది. ప్రతిరోజు రాత్రి ఏడున్నర గంట ప్రారంభించబడుతుంది. నాలుగు రాత్రులు అక్టోబర్లో ఉపవాస ప్రార్థన ఏర్పడడం జరిగింది. దాని కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. Praise the Lord.